పట్టు వీవింగ్ మీనా జరీ ప్లస్ మీకు మంచి పోచంపల్లి బార్డర్ ఉంది చూసారా.
అవును
ముర్గా ప్రింట్ కట్టు వర్క్ ఎలా మెరుస్తుందో చూసారండి.
అవును సార్, ఆ జరీ అనేది మంచి షైనీగా చాలా నీట్గా వచ్చేసింది.
వర్క్ అంటే ఫుల్గా వర్క్ ఉంది. మనం ఇప్పుడు ప్లెయిన్ రేట్లో ఈరోజు జరీ చెక్స్ ఇచ్చేద్దాం మా అక్క చెల్లెలకి.
జరీ చెక్స్ ఇచ్చారా? ఓకే ఓకే, ఇలా జరీ చెక్స్.
వీవింగ్ జరీ, ప్రింట్ కాదు, వీవింగ్ జరీ అండి.
అవును, శారీలో మనకి జరీ బోర్డర్లో శారీ ఏ కలర్ ఉందో ఆ కలర్ థ్రెడ్తో అనేది మనకి హైలైట్ చేశారనమాట.
థ్రెడ్తో హైలైట్
కూడా మైకా ప్రింట్ క్రాస్గా ప్లస్ మనకి ఇంకా ఇక్కడ చూడండి ఇట్లా శారీ కలర్ ఎడ్జ్ లాగా వచ్చేటప్పటికి డార్క్ వచ్చేసింది.
డార్క్ వచ్చింది, అంటే
ఎందుకంటే మనకి ఇక్కడ సెల్ఫ్గా అనేది లైన్స్ వచ్చేయడంతో.
లైన్స్ ఉన్నాయి, అంటే షైనింగ్ జిమ్మిచూలో. ఓకే, డిజిటల్ ప్రింట్, మళ్ళీ కట్ వర్క్ బార్డర్. జరీ చెక్స్లోని ఇది జెకార్డ్ బార్డర్, క్వాలిటీ ఇంకా హెవీగా ఉంటుంది.
అవును, శారీ మొత్తం ఇలా బెనారస్ బుట్ట, stone work border.
Heavy border, stone work border, మొత్తం శారీ
మనకి శారీలో వచ్చిన కలర్తో ఇక్కడ ఫ్లవర్ డిజైన్తో ఇంకా హైలైట్ అయింది.
ఈ లైన్స్ ఫ్లవర్, మొత్తం మీనాకారి కూడా ఉందండి.
ఎస్ అవును.
చాలా
Hi friends, so once again welcome back to our channel Mana Bazar. So ఈరోజు మళ్ళీ మన వ్యూయర్స్ అందరికీ new Lagan Shah sarees దగ్గర నుంచి కలెక్షన్ అయితే షేర్ చేసేసిన అండి. ఎప్పుడు చెప్తూనే ఉన్నాం ప్రీవియస్లో, అంటే చెప్పినా మీకు చెప్పకపోయినా కలెక్షన్ మాత్రం కొత్తది. డిజైన్స్ అయితే వెరైటీలు అయితే కొన్ని వందలు కాదు వేల రకాల డిజైన్స్. ఇప్పటికీ స్టిల్ నో చూడండి, మొన్న ఇక్కడ అంతా చూసుకుంటే డిజైన్స్ అన్ని ప్యాటర్న్స్ అన్ని మొత్తం మారిపోయినాయి సార్.
మారిపోయి
వన్ డేలో మళ్ళీ మొత్తం చేంజ్ అయిపోయినాయి, మళ్ళీ చేంజ్ అయిపోయినాయి సార్.
నిన్నటికి ఈ రోజుకి చేంజ్. డైలీ వస్తుంది స్టాక్, డైలీ వెళ్ళిపోతుందండి. అలాగే డైలీ కొత్త కొత్త మోడల్స్, కొత్త కొత్త వెరైటీస్, వేడివేడి పకోడీ లాంటి రకాలు అయితే వస్తూ ఉంటాయి.
ఓకే,
ఈరోజు కూడా చాలా మంచి కాన్సెప్ట్లో మంచి మోడల్స్ చూపిస్తాను. కాకపోతే మీరు ఒకటే పని చేయాలండి, వీడియోని స్కిప్ చేయకుండా, స్క్రీన్ని టచ్ చేయకుండా చూడాలి.
వీడియో అనేది స్కిప్ చేయకుండా చూడండి. ఓకే
ఎందుకంటే మా అక్క చెల్లెల గురించి ఈ దసరా ఆఫర్లో చూస్తున్నారు కదండి, దసరా ధూమ్ ధడాకా సేల్లో మీ గురించి నేను దసరా పండుగ వరకు ఇంకా చీరల సముద్రం తెచ్చి మా అక్క చెల్లెల గురించి హైదరాబాద్లో పెట్టేశాను. ఇంకా ఈ రోజు ఈ చీరల సముద్రంలో ఎలాంటి రకాలు ఉన్నాయో మొత్తం మోడల్స్ చూపిస్తా చూడండి. ఒక్కసారి మా వేర్ హౌస్కి రావడానికి అడ్రస్ మదీనా సర్కిల్కి ఎలా వస్తారో సిగ్నల్ క్రాస్ చేయకూడదండి. రైట్ సైడ్లో చిన్న యూటర్న్, ఆ యూటర్న్ తీసుకుని వెంటనే లెఫ్ట్లో రైమండ్ షోరూమ్, కొంచెం ముందుకు వస్తే డిఎఫ్ఆర్ ఎక్స్క్లూజివ్ షోరూమ్ ఉందండి. దాని పక్క గల పక్క వీధిలోనే మా new Lagan Shah sarees warehouse కనబడుతుందండి. ఇంకా ఆన్లైన్ గురించి స్క్రీన్ పైన కనబడే నెంబర్కి కాల్ చేసుకొని పర్చేస్ చేసుకోవచ్చండి. మేడం, ఆన్లైన్ మేము ఎప్పటికీ ఇస్తున్నాం, ఎప్పుడు మేము ఆపలేదు, ఏ వీడియోలో ఆపలేదు, మనం ఆఫర్
సార్ అవును, చాలా మంది అదే కామెంట్ చేసిన ఆన్లైన్లో ఇస్తున్నారండి,
ఇస్తున్నాం. ఇంకొక మాట ఏంటంటే మీరు చూడండి, చాలామంది మార్కెట్లోని ఆఫ్లైన్లో కస్టమర్స్ క్రౌడ్ పెరగడం కారణంగా ఆన్లైన్ క్లోజ్ చేశారు చాలామంది.
బంద్ చేస్తున్నారు.
మేము మాత్రం మీ గురించి మొత్తం సంవత్సరం ఇస్తున్నాం, పండగలో కూడా ఇస్తున్నాం, సీజన్లో కూడా ఇస్తూనే ఉంటున్నాం అండి. ఎందుకంటే మన ఆన్లైన్ సెక్షనే సపరేట్గా మీ గురించి డిపార్ట్మెంటే సపరేట్గా పెట్టేసాం ఈ సెక్షన్ అనేది.
అవును,
ఆన్లైన్ కూడా మీరు హాయిగా కాల్ చేసుకోవచ్చు, బుక్ చేసుకోవచ్చు. ఇంకా ఆఫ్లైన్కి అయితే చాలామంది వస్తున్నారు, మీరు కూడా రావచ్చండి. ఇంకా ఈరోజు మేడం ఫస్ట్ ఐటమ్ ఈరోజు వేడివేడి పకోడీ ఐటమ్ పార్సల్.
ఓకే సార్. పార్సిలా?
ఈ పార్సల్ ఒకసారి ఓపెన్ చేస్తాను.
ఓకే
ఇందులో ఉన్న మోడల్ ఏముందో చూద్దాం, ఈరోజు ఏముందో ఇందులో స్పెషల్.
ఓకే,
ఇది పార్సల్ కూడా చాలా బాగుంది, చిన్న పార్సల్ ఉంది, ప్యాకింగ్ కూడా సూపర్గా ఉంది. పార్సల్ ఎంత బాగుంది, మరి శారీస్ ఎలా ఉంటాయో.
<laughs> పార్సలే బాగుంది అంట. ఓకే సార్,
ప్యాకింగ్ కూడా చాలా బాగుంది ఇదిగోండి పార్సల్లోని.
చూద్దాం. అబ్బా చూసారా, లోపల కూడా ఇంకొకటి ఉంది పట్టి, డబల్ లోపల కూడా, అంటే మిస్కేర్ అవ్వకుండా పాడవకుండా,
లోపల కూడా పట్టి వేసారు సార్, అంటే ఎక్కడ మనకి మిస్గేర్ అవ్వకుండా. ఓకే.
మళ్ళీ వర్షంలో తడవకుండా కవరు.
ఎస్ అవును, కొంచెం వర్షాలు మనకి అనుకోకుండా మారిపోతున్నాయి కదా సీజన్.
చూడండి పాప మోడల్ అయితే అదిరిపోయింది, సూపర్.
ఏం సార్ అన్ని డిజైన్స్ బాగున్నాయి, చాలా సూపర్ ఉన్నాయి సార్ అసలు.
చూసారా చూడండి, బండల్స్ 10 పీస్ బండల్స్లా కనబడుతున్నాయండి. ఒకసారి శారీస్ కూడా ఓపెన్ చేద్దాం. ఒక కుల్ల శారీస్ కూడా ఉన్నాయి ఇక్కడ, చూసుకోవచ్చు మీకు.
అవును, చాలా బాగున్నాయి.
ఇదిగోండి ఒక బండల్ ఓపెన్ చేద్దాం. బండల్లో నుంచి అన్ని శారీస్ చాలా ఉన్నాయి. ఇదిగోండి చూసారా డిజైన్ కలర్, అబ్బా బాబా సూపర్గా ఉందండి. చూడండి శారీ డిజైన్ ముందు చూద్దాం, తర్వాత ఇంకా బండల్స్ ఎలా వస్తాయి.
వావ్, 2 బోర్డర్స్ వచ్చినాయి సార్.
టూ సైడ్ కూడా బార్డర్. ఇది చూడండి రిచ్ పళ్ళు పట్టు ఐటమ్ అండి, పట్టు వీవింగ్ మీనా జరీ ప్లస్ మీకు మంచి పోచంపల్లి బార్డర్ ఉంది.
ఓకే. అవును,
చూసారా డిజైనింగ్ చూడండి, రిచ్ పళ్ళు చూడండి, చాలా బాగుంది.
చాలా బాగా ఇచ్చేసారండి మీకు బోర్డర్ కానీ శారీలో వచ్చిన వీవింగ్ కానీ, బ్లౌజ్ కూడా మనకి ఈ విధంగా కాంట్రాస్ట్ ఇచ్చి హ్యాండ్స్కి.
చూడండి బ్లౌజ్ కూడా చూసారా మేడం, ఎంత తక్కువ ఉంది చూసారు. ఇక్కడ డిస్టెన్స్ కూడా ఎక్కువ లేదు, మీ గ్యాప్ కూడా ఎక్కువ లేదు, ఎంత చిన్నది, 30 సెంటీమీటర్స్ చిన్నది, పావు మీటర్
అవును, ఎక్కువ లేదు. ప్లస్ మనకి బ్లౌజ్ కూడా చూడండి సార్, 1 మీటర్ ఎబోవ్ సార్ నాకు తెలిసి అయితే ఖచ్చితంగా.
ఎబో. చాలా బాగుంది బ్లౌజ్ కూడా. ఇంకా టూ సైడ్స్ కూడా ఈక్వల్ బార్డర్ ఉంది. మీరు ఒక బండల్ తీసుకుంటే ఒక బండల్లోనే మేడం ఇలాగా 10 colours 10 different different designs వచ్చేస్తాయి ఇలాగా మీరు చూసుకోవచ్చు.
ఓకే. అచ్చా ఓకే, చాలా బాగున్నాయి సార్ అసలు.
చాలా ఉన్నాయి
ఆ పింక్ కలర్ కానీ ఇక్కడ చూడండి cream super colour sir, నాకైతే బాగా నచ్చేసాయి.
చూడండి, light colour dark colour అన్నీ ఉన్నాయి, చాలా బాగున్నాయి చూడండి.
ఓకే, వెయిట్ కూడా ఉంది.
చాలా వెయిట్ బండల్స్ ఇవ్వండి, క్వాలిటీ బాగుంటుంది మీకు.
<chuckles> ఓకే, ఇట్లా కాటన్ కాటన్ తీసుకెళ్లే వాళ్ళు కూడా ఉన్నారండి ఇక్కడ నుంచి మొత్తం.
ఇది చూడండి ఎన్ని బండల్స్ ఉన్నాయి చూడండి. ఉన్నారు
అంటే కాటన్లో మనకి 1 2 3 4 5 6 90 పీసెస్ వస్తాయి సార్.
90 9 బండల్స్. ఇగోండి 2 బండల్స్ ఓపెన్ చేసాం, 2 3 4 5 6 7 8 9, 9 పదులు 90,
అవును, 9 9 బండల్స్ 90 శారీలు వచ్చినాయి.
90 శారీస్ పార్సల్.
మరి ప్రైస్?
90 చీరలు 299 రూపాయలు.
<laughs> అలానే 90 చీరలు కాదండి, మళ్ళీ ఇది కూడా అది 1 శారీ 299.
ఒక్క చీర, ఒక్క చీర, ఒక్క చీర మళ్ళీ పట్టుకొని చెప్తాను, అమ్మో అమ్మో మా అక్క చెల్లెలు ముందే అర్థం.
<chuckles>
ఒక్క చీర 299 రూపీస్, పట్టు ఐటమ్, రిచ్ పళ్ళు, మంచి brocade blouse item, fancy item, 10 colours 10 designs ఒక బండల్లో వస్తాయండి మీకు
అవును సార్, నాకు అర్థమైంది ఏంటంటే మీరు ఇచ్చే 299కి ఈ 90 చీరలు అమ్మేసేయచ్చు వాళ్ళు.
ఈజీగా. మాకు పార్సల్ కాదు, 2 to 3 3 parcels తీసేసుకుంటున్నారండి టోటల్గా.
అవును సార్, ఈజీగా. అవును, చాలా బాగుందండి క్వాలిటీ, డిజైన్ అయితే సూపర్ ఉంది.
సూపర్ మేడం.
ఓకే, నెక్లెసా?
ఇంకోటి నెక్స్ట్ వెరైటీ నెక్లెస్.
ఓకే,
నెక్లెస్ మా అందరికీ అక్క చెల్లెలకి తెలుసు, కంటిన్యూగా తీసుకుంటున్నారు. మరి ఇందులో ఈరోజు స్పెషల్ ఏముంది, మనం బ్రేక్ చేసిన స్టాక్ అయితే కంటిన్యూగా వస్తుంది వెళ్తుంది.
కానీ మధ్యలో కొంచెం బ్రేక్ చేశారు. అవును.
మరి ఈరోజు స్పెషల్ ఏముంది, రేటు స్పెషల్ ఉంది ఈరోజు.
అవునా? ఓకే.
ఒకసారి మొత్తం డిజైన్ చూపిద్దాం, తర్వాత రేట్ కూడా చెప్దామండి. ఇది చూడండి, ఇంకా డిజైన్ శారీ మోడల్ అందరికీ తెలుసు, దీని గురించి నేను ఇంకా క్లారిటీ ఇచ్చే అవసరం లేదు. బ్లౌజ్ కూడా మా అక్క చెల్లెలందరికీ తెలుసు. ఇది చూడండి బ్లౌజ్, మైకా ప్రింట్ బ్లౌజ్, బ్లౌజ్లో కూడా ఫుల్ డిజైన్ మీకు ఇలాగా.
మొత్తం కూడా బ్లౌజ్కి కూడా ఇట్లా.
ఇది చూడండి ఇలా ఉంటుంది మొత్తం డిజైనింగ్.
Okay sir.
Plus ఇందులో కలర్ చార్ట్ ఇది చూడండి, కలర్ మ్యాచింగ్ చాలా బాగున్నాయి, కలర్స్ సూపర్గా ఉన్నాయండి. చాలా మంచి ఫ్యాన్సీ కలర్స్ ఉన్నాయండి కూడా. చూడండి రెగ్యులర్గా మనకి ఏ కలర్ చార్ట్ వస్తుందో అదే కలర్ చార్ట్, కలర్ మ్యాచింగ్ అండి.
ఓకే.
సూపర్ ఉన్నాయి కలర్స్ చూడండి, చాలా బాగున్నాయి ఫ్యాన్సీ కలర్స్ అన్నీ కూడా.
Okay sir.
ఇది మనం ఇంకా కవర్ ప్యాకింగ్లో ఇస్తున్నాం మీకు.
కవర్ ప్యాకింగ్లోనా?
కవర్ ప్యాకింగ్ ఫోటో కూడా వస్తుందండి. 8 పీస్ది మ్యాచింగ్ సెట్ ఉంటుంది ఇది మీకు.
ఓకే.
సూపర్ క్వాలిటీ, క్వాలిటీ చాలా బాగుంది. షిఫాన్ క్వాలిటీ ఉందండి, Normal డోలా క్వాలిటీ కాదు, షిఫాన్ క్వాలిటీ పైన 8 కలర్స్ది మ్యాచింగ్ సెట్.
Okay sir. మరి ప్రైజెస్?
ఓన్లీ 265 రూపీస్.
265.
ఈసారి 265లో.
325 కదా సార్ నార్మల్గా ఇది?
325, 330 నార్మల్ మనం రేటు.
అవును
ఈసారి దసరా స్పెషల్ ఆఫర్లో 265లో. ఇంకా నెక్స్ట్ బాబా ముర్గా ప్రింట్ కట్ వర్క్ ఎలా మెరుస్తుందో చూసారండి.
అవును సార్. ఆ జరీ అనేది మంచి షైనీగా చాలా నీట్గా వచ్చేసింది.
వర్క్ అంటే ఫుల్గా వర్క్ ఉంది అది చూసాను.
అవును. ఓకే.
డిజైనింగ్ కట్ వర్క్ బార్డర్ చాలా బాగుందండి.
అవును, సూపర్ ఉంది.
కొత్త టేస్ట్, కొత్త డిజైన్, కొత్త మోడల్ అండి ఇది. చాలా బాగుంటుంది మోడల్ అయితే సూపర్. ఇప్పుడు ఆన్లైన్లో మేడం ఒక ఫ్లవర్ డిజైన్ బాగా నడిచేది ఆ బ్లౌజ్లోని.
ఓకే. అవును.
ఈసారి ఆ బ్లౌజ్ ఫ్లవర్ డిజైన్ని కొంచెం మనం చేంజ్ చేయించేలాగా చూడండి, హార్ట్ డిజైన్లో తయారు చేయించాం,
ఆహా, అచ్చా, ఓకే. సేమ్ అదే డిజైన్, కాకపోతే ఫ్లవర్ బదులు హార్ట్ పెట్టేశారు.
హార్ట్ పెట్టేసాం అంతే.
ఓకే.
ఇది చూడండి, ఇందులో వచ్చే కలర్ మ్యాచింగ్, కలర్స్ చాలా బాగున్నాయి చూడండి.
వావ్, చాలా బాగుంది సార్ ఆ కలర్ కూడా.
కలర్ మ్యాచింగ్ సాఫ్ట్గా ఉందండి, క్లాత్ ఫ్యాబ్రిక్ కూడా సాఫ్ట్గా ఉంది, వర్క్ కూడా చాలా సాఫ్ట్గా ఉంది. మీకు బ్లౌజ్లో ఉన్న వర్క్ కూడా చూసుకోవచ్చు, చాలా బాగున్నాయి. వర్క్ కూడా సూపర్గా ఉందండి. 6 కలర్స్ది మ్యాచింగ్ సెట్, టోటల్గా 6ది సెట్ ఉంటుందండి టోటల్.
ఓకే. 6 కలర్స్ ఇట్లా
ఇది చూడండి, మొత్తం 6 కలర్స్
చాలా బాగున్నాయి సార్ కలర్స్ అయితే సూపర్ ఉన్నాయి.
సూపర్.
మరి ప్రైస్ సార్?
ఓన్లీ 415, 15 రూపాయలు.
415. Okay sir.
ఇంకా డోలా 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 అవి ఎప్పుడు వరకు మా అక్క చెల్లెలు ఇంకా తీసుకుంటూ ఉంటారో అప్పటి వరకు కొత్త కొత్త కలెక్షన్స్ ఇందులో నేను కంటిన్యూగా ఇస్తూ ఉంటాను. ఈరోజు జరీ చెక్స్, మనం ఎప్పుడు ప్లెయిన్ రేట్లో ఈరోజు జరీ చెక్స్ ఇచ్చేద్దాం మా అక్క చెల్లెలకి.
Zari checks ఇచ్చారా? ఓకే ఓకే. ఇలా జరీ చెక్స్.
వీవింగ్ జరీ, ప్రింట్ కాదు, వీవింగ్ జరీ అండి.
అవును.
డిజైన్ కూడా చూడండి, బాటిక్ డిజైన్లో new design plus zari border కూడా ఉంటుంది కిందన, చాలా బాగుంటుందండి మోడల్. ప్లస్ బ్లౌజ్ కూడా వస్తుంది.
అండ్ మనకి బ్లౌజ్ కూడా ఈ విధంగా వస్తుంది. Okay sir. మరి
కలర్స్ కూడా చాలా బాగున్నాయండి, చాలా మంచి ఫ్యాన్సీ కలర్స్ ఉన్నాయి ఇందులో. చూడండి కలర్ మ్యాచింగ్ చూడండి.
ఓకే.
టోటల్గా ఏంటంటే ఇవన్నీ 8 కలర్స్ ఉన్నాయండి, మ్యాచింగ్ సెట్ 8 కలర్స్ది ఉంది చూడండి.
Okay sir. Colours కూడా మీకు మంచి, అంటే ఇందులో నాకు తెలిసి ఒక 2 new కలర్స్ యాడ్ అయినాయి కదా సార్.
new కలర్స్ యాడ్ అయ్యండి.
ఇక్కడ చూడండి, ఈ కలర్ లాస్ట్లో పెడుతున్నాను.
ఈ గ్రీన్,
ఇట్లా 2 new కలర్స్.
ఇది కొత్త కలర్ వచ్చిందండి మీకు.
ఎస్. మరి ప్రైజెస్ సార్?
ఓన్లీ 379, 379 జరీ చెక్స్.
379 డోలాల్ జెరీ చెక్స్.
నేను చెప్పాను కదా స్టార్టింగ్లో ఒక మాట చెప్పాను, మీరు గమనించారో లేదో, మా అక్క చెల్లెలు గమనించారు వీడియో చూసేటప్పుడు.
అవును
డోలా ప్లేన్ రేట్లో జరీ చెక్స్ ఇచ్చేస్తా ఈరోజు గది.
అవును, ఇచ్చేస్తా అని చెప్పారు. అంటే మీకు 100 రూపీస్ వేరియేషన్ వచ్చిందండి ఒక శారీ మీద.
ఇది చూడండి, ఇది చూసారా, ఇది ఈ పట్టు అయితే చాలా డిమాండ్ అండి. ఇది నేను, మీరు నమ్ముతారో లేదో, స్టాక్ ఇలా ఓపెన్ చేస్తున్నా ఇలా ఎగిరిపోతుంది. ఇందులో డైలీ కొత్త కొత్త డిజైన్లు వస్తున్నాయి.
ఓకే.
ఎన్నో వేల చీరలు ఇప్పటి వరకు అమ్మేసాం, ఇంకా వస్తూనే ఉన్నాయి.
వావ్, ఓపెన్ చేస్తే మనకి పళ్ళు ఎంత గ్రాండ్గా ఉందో, శారీలో మనకి జరీ బోర్డర్లో శారీ ఏ కలర్ ఉందో ఆ కలర్ థ్రెడ్తో అనేది మనకి హైలైట్ చేశారనమాట.
చూడండి థ్రెడ్తో హైలైట్, చాలా బాగుంది మోడల్ ఇది కూడా.
ఓకే సార్.
ఇది మొత్తం శారీ బ్లౌజ్ కూడా బ్రోకెటేనండి.
అండ్ మనకి బ్లౌజ్ ఇట్లా.
ప్లస్ మ్యాచింగ్ కూడా చూపించేస్తా, కలర్ మ్యాచింగ్ చూడండి.
ఓకే.
కలర్స్ చాలా బాగున్నాయి, చాలా మంచి ఫ్యాన్సీ కలర్స్ ఉన్నాయండి అన్నీ కూడా. టోటల్గా పేస్టల్ మ్యాచింగ్ అండి మీకు మొత్తం.
Okay sir.
ఇందులో చూడొచ్చు ఇక్కడ. అంటే మీకు టోటల్గా వచ్చేసి 1 2 3 4 5 6.
6 పౌచ్ ప్యాకింగ్లో, మళ్ళీ ప్యాకింగ్ కూడా పౌచ్.
ఓకే సార్. మరి ప్రైస్ సార్?
539 రూపీస్, 39.
539 రూపాయలు. ఓకే.
నెక్స్ట్ మేడం, ఇది online hit item, online full trend item.
Online hit item.
మీరు Videos కూడా చాలా వస్తున్నాయి షార్ట్స్ ఈ ఫ్యాబ్రిక్లోనే.
Okay.
కాకపోతే అందులో మీకు రిటైల్ రేట్స్ ఉంటాయి. మనం ఇక్కడ wholesale రేట్లో ఇస్తాం, మీరు తీసుకుని ఆ రిటైల్ రేట్లో అమ్ముకోవచ్చు.
Okay. అంటే నాకు తెలిసి ప్యూర్ బ్రాసో, బ్రాసో మీద ఇదంతా కూడా మైకా ప్రింట్ క్రాస్గా, ప్లస్ మనకి ఇంకా ఇక్కడ చూడండి ఇట్లా శారీ కలర్ ఎడ్జ్ లాగా వచ్చేటప్పటికి డార్క్ వచ్చేసింది.
బ్రాసో పైన మైకా ప్రింట్ డార్క్ వచ్చింది. మొత్తం వీవింగ్ బ్రాసో ప్లస్ టజల్స్ కూడా ఉంటాయి కొంగుకి.
చాలు. ఓకే.
ఇందులో వచ్చే వర్క్ బ్లౌజ్ కూడా చాలా బాగుంటుందండి. చూడండి, మీకు ఇది ఆన్లైన్ డిజైన్ నడుస్తుందండి ఇప్పుడు ఈ work blouse Full trend ఇప్పుడైతే ఇది ఫుల్ ఫ్లాష్లో.
okay. మరి కలర్స్ సార్ ఇందులో?
కలర్స్ కూడా అన్ని పేస్టల్ కలర్స్లో మంచి డార్క్ మ్యాచింగ్ అండి, చాలా బాగుంటాయి. కలర్ మ్యాచింగ్ అయితే సూపర్, ఫ్యాన్సీ కలర్స్ ఉన్నాయి అన్నీ కూడా.
ఓకే.
ఇక్కడ చూడండి, టజల్స్ కూడా చాలా బాగున్నాయి మీకు. కలర్ మ్యాచింగ్ కూడా సూపర్ అండి.
6 సార్?
టోటల్గా 6 కలర్స్ది మ్యాచింగ్ సెట్ అండి.
6 colours matching set.
Set టోటల్గా
Okay sir. మరి ప్రైస్ సార్?
369 రూపీస్, 69 రూపాయలు.
369. ఓకే. ఈజీగా అంటే 500 550 వరకు సేల్ చేయొచ్చు.
ఈ 650కి ఈజీగా సేల్ చేసుకోవచ్చు, సేల్ చేస్తున్నారు కూడా మీకు.
ఆహా! ఓకే.
నెక్స్ట్ మేడం, ఇది డైలీ వేర్లో ఇచ్చోండి. ఈ ప్యాటర్న్లోని మనం లాస్ట్ టైం ఒక లీఫ్ డిజైన్, మనం గులాబ్ పువ్వుల డిజైన్ ఇచ్చాం.
అవును.
అదే ఫ్యాబ్రిక్ అదే క్వాలిటీలోని డోలా డిజైన్ చాలా బాగుంది ఇది కూడా.
ఓకే. ఇట్లా చూద్దాం సార్.
ఇక్కడ కొంగు అండి, ఇక్కడ నుంచి ఉంది కొంగు చూడండి.
ఓకే. సార్ ఫ్యాబ్రిక్ పట్టుకుంటే అసలు చాలా బాగుంది సార్.
చూడండి
ఎందుకంటే మనకి ఇక్కడ సెల్ఫ్గా అనేది లైన్స్ వచ్చడంతో ఫ్యాబ్రిక్ అనేది మనకి థిక్నెస్ ఇదంతా కూడా
అంటే లైన్స్ ఉన్నాయి. అంటే ఒక మాటలో చెప్పాలంటే మేడం, ఇందులో వచ్చే ప్రతి థ్రెడ్ వీవింగ్ థ్రెడ్డే ఉంది, దాంతోనే శారీ తయారైపోయింది.
అవును. ప్రతి థ్రెడ్. ఓకే.
అది వీవింగ్ థ్రెడ్తోనే మొత్తం చీర తయారైపోయింది.
అసలు పట్టుకుంటే తెలుస్తుందండి ఎంత మంచిగా ఉంది ఫ్యాబ్రిక్ అనేది.
డిజైన్ చూడండి తెలుస్తుంది
అండ్ బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ ఇచ్చారు.
మేడం. ఇలాంటి ఫ్యాబ్రిక్స్ బాక్సుల్లో పెట్టి మార్కెట్లో wholesale అంటారు, 600 650 చెప్తుంటారు ఇలాంటివన్నీ కూడా.
ఓకే.
కాకపోతే అలాంటి మా అక్క చెల్లెలకి చెప్తాను మళ్ళీ మళ్ళీ ఒకసారి, అలాంటి మీరు మోసపోవద్దు, అలాంటివి తీసుకోవద్దు. ఇక్కడ ఈ లగన్షా సారీస్ వేర్ హౌస్కి రండి, 2 రూపాయల కిలో బియ్యంలో రేట్లు తీసుకెళ్ళండి, 2 రూపాయల కిలో బియ్యం రేటుల్లో తీసుకెళ్ళండి. ఈ బియ్యం అడుగుతారు ఎక్కడైనా వచ్చి
ఎప్పుడో చూసారు 2 రూపాయలకి కిలో బియ్యం.
కిలో బియ్యం.
ఓకే.
చూడండి కలర్ మ్యాచింగ్ సూపర్ ఉన్నాయండి. కలర్స్ అన్నీ కూడా చాలా మంచి ఫ్యాన్సీ కలర్స్ ఉన్నాయి.
అవును సార్, చాలా బాగుంది కలర్ చార్ట్ కూడా, కొత్త కలర్ చార్ట్ అండి అసలు మీకు.
టాప్లో టాప్ చూడండి,
ఇది with catalogue sir?
With catalogue అండి. ఈ కలర్ కూడా చూడండి ఎంత బాగుందో,
ఓకే. ఇదిగోండి సార్ క్యాట్లాగ్.
క్యాట్లాగ్ బుక్ కూడా వస్తుందండి ఇలాగా.
అసలు సూపర్ ఉన్నాయండి కలర్స్ అయితే.
కలర్స్ సూపర్ అండి, ఫ్యాన్సీ కలర్. ఈ కలర్ చూసారండి ఎంత బాగుందో, ఈ కలర్ మ్యాచింగ్ చూడండి, ఇది చూడండి.
అవును.
ఇంకొకటి, మీరు మీ దగ్గర ఇంట్లో అమ్ముతున్నారంటే నేను ఒకటి మీకు చూపిస్తా. ఇగోండి, ఇలా పట్టుకొని మన కుర్చీలు వేస్తారు కదండి శారీస్కి, ఇంకేం లేదు ఇలాగే చేసేయాలి మీరు.
అవునవును సార్.
ఇలా చేసుకొని క్లిప్పులు పెట్టేసి లేకపోతే పిన్ పెట్టేసి ఇలా హ్యాంగ్ ఈజీగా తెలుస్తుంది.
శారీ డిజైన్ తెలుస్తుంది.
చూడండి, ఇలా పెడితే డిజైన్ తెలుస్తుంది మీకు. ఇది చూడండి,
ఓకే,
చూసారా నేను ఎంత ఫాస్ట్గా చేస్తున్నాను. ఇచ్చండి, ఇది చూడండి, ఇలా చేసేసి పెట్టారనుకోండి దీని లుక్కే మారిపోతుంది మీకు.
మీరంటే ఎక్స్పీరియన్స్ అయిపోయారు సార్. ఓకే,
ఇది చూడండి, ఇలా పెడితే ఏంటంటే మీకు కస్టమర్స్ చూస్తారు, తీసుకోండి. ఫోల్డింగ్లో కొన్ని మందికి అర్థం అవుదండి.
అర్థం కాదు,
మీ దగ్గర ఇగోండి ఇలా పెట్టేసి ఇలా పిన్ పెట్టి ఇలా పెట్టేయండి శారీ కథ, దీని చీర చూడండి లుక్కే మారిపోద్ది ఇలా స్టెప్స్లోని.
అయిపోయింది. అవును, చాలా బాగుంది సార్.
ఇలా చూడండి వదిలేస్తున్నాను కథ. ఓన్లీ 375 రూపీస్
<laughs> శారీని వదిలేస్తే ప్రైజ్ని కూడా వదిలేశారండి, డ్రాప్ చేస్తారు.
వదిలేసాను, 375 only.
Okay sir.
Next madam, ఇప్పుడు వరకు రాలేదండి అలాంటి క్వాలిటీ, అలాంటి మోడల్ ఇస్తాను madam. Jimmy Choo fabric, okay, shining జిమ్మిచూలో, okay, digital print, మళ్ళీ కట్ వర్క్ బార్డర్, ఇన్ని రకాలు ఒక చీరలోని.
okay ఓకే, ఇన్ని ఓకేలు ఉన్నాయండి శారీలో.
ప్లస్ మళ్ళీ బ్లౌజ్ కూడా చాలా డిఫరెంట్ డిజిటల్ ప్రింట్ బ్లౌజ్ కూడా. ఇది చూడండి, ఇలా కొంగండి, ఇది బిగ్ ఫ్లవర్స్ కొంగు వస్తుంది పళ్ళు,
ఓకే, పళ్ళునా? అచ్చా, బస్ శారీ పట్టుకుంటే నిజంగా సార్ ప్యూర్ మనకి జిమ్మిచ్చు.
ప్యూర్ ప్యూర్ జిమ్మిచూ పైన డిజిటల్ ప్రింట్ ప్లస్ మేడం కొంగు షోల్డర్ నుంచి బార్డర్ స్టార్ట్ అయ్యి మీకు ఇలా రౌండ్ అప్ కొంగు నుంచి కిందన ఫుల్గా లోపల దాకా వస్తుందండి.
ఓకే,
బ్లౌజ్ ఒక్కసారి చూడండి ఎలా ఉందో, డిజిటల్ ప్రింట్ బ్లౌజ్కి కూడా బార్డర్ వస్తుందండి.
అవును కదా సార్, చాలా మంచిగా ఇచ్చారు బ్లౌజ్కి కూడా. ఓకే,
ఇది లుక్ ఇలా వస్తుంది చూడండి, శారీ లుక్ ఇలా ఉంటుంది మీకు.
బ్యూటిఫుల్ లుక్ అండి.
కలర్స్ చూసారంటే చూస్తుండిపోతారు, అలాంటి కలర్స్ ఉన్నాయండి. లోపల ఫ్లవర్ ఉంది, మీకు ఫ్లవర్ కనబడుతుంది.
ఓకే,
అబ్బా, గోల్డ్ ఎల్లో కలర్ చాలా బాగుంది, pink, sea green, parrot green, sky blue, light కనకాంబరం కలర్, చాలా బాగున్నాయి కలర్స్ అయితే సూపర్.
ఇట్లా బ్లూ సూపర్ ఉన్నాయి. 8 కలర్స్.
టోటల్గా 8 కలర్స్ అండి. ఈ క్యాటలాగ్ బుక్ కూడా వస్తుంది, విత్ క్యాటలాగ్ కాంబో బాక్స్ ప్యాకింగ్లో ఉంటుందండి మొత్తం.
ఓకే సార్, మరి కాస్ట్ సార్?
ఓన్లీ 670 రూపీస్, 70 రూపాయల్లోనే ఈ శారీ కాస్ట్.
670 రూపాయల ఈ శారీ కాస్ట్. ఓకే
డోలా జరీ చెక్స్ చూపించాను, అది మీకు జెకాట్ ఉన్న బార్డర్లోని ఇంకా హెవీ బార్డర్ ఇది జెకాట్లోనే.
ఓకే,
జెకాట్లో heavy border plus special bandhani design వస్తుందండి ఇది. ఈ బాందిని బూటా డిజైన్ ఇప్పుడు బాగా ట్రెండింగ్, బాగా నడుస్తుంది కూడా.
అవును.
ఇచ్చోండి, ఇది ఇలాగా కొంగు, కలంకారీ కొంగు, ఇది మొత్తం శారీ డిజైన్ చాలా బాగుంటుందండి ఈ మోడల్ కూడా.
అచ్చా, ఓకే,
జరీ చెక్స్లోని ఇది జెకాట్ బార్డర్, క్వాలిటీ ఇంకా హెవీగా ఉంటుంది.
అవును.
చాలామంది అక్క చెల్లెలు ఏంటంటే పట్టు లాంటి బార్డర్ కావాలంటారు.
అండ్ బ్లౌజ్ కూడా మనకి కాంట్రాస్ట్ వచ్చేస్తుంది.
ఇది పట్టులో ఎలా వస్తాయి జెకాట్ బార్డర్ అలా ఉంటుందండి ఈ బార్డర్, చాలా బాగుంటుంది ఇది కూడా క్వాలిటీ.
ఓకే
ఇది చిన్న సెట్ కూడా మీకు పౌచ్ ప్యాకింగ్లో 6 కలర్స్ మ్యాచింగ్ సెట్ అండి ఇది.
ఓకే, 6 కలర్సా? మరి ప్రైస్?
ఓన్లీ 465 రూపీస్.
465. ఓకే,
ఇంకా నెక్స్ట్ నేను చూపించే ఐటమ్ చాలా బాగుంటుందండి. ఇది ఫ్యాన్సీ ఎక్స్క్లూజివ్ వెరైటీ, సూపర్గా ఉంటుంది. ఇది ఒకసారి శారీ మోడల్ కూడా చూపిస్తా. శారీ మోడల్ చూడండి ఎలా ఉందో, ఫ్యాబ్రిక్ చూడండి మేడం ఎలా ఉందో ఒకసారి పట్టుకొని.
అవును కదా సార్, చాలా స్మూత్ ఉంది.
కొత్త ఫ్యాబ్రిక్ ఇప్పటి వరకు రాలేదు. ఇది చూడండి, డిజైనింగ్, ఫ్యాబ్రిక్ క్వాలిటీ సూపర్గా ఉంటుందండి. మోడల్ కూడా చాలా బాగుంటుంది.
ఓకే, ఆ బార్డర్ కూడా మనకి చాలా షార్ట్ బార్డర్, చాలా వర్క్, నీట్ వర్క్ ఇచ్చేసారు.
వర్క్ చూడండి ఎంత బాగుంది. ఈ వర్క్ చూడండి, ఈ వర్క్ చూసారా, వర్క్ చాలా బాగుంటుందండి.
అవును.
ఇది చూడండి, ఇందులో ఉన్న లుక్ మోడల్ ఇలా వస్తుంది.
Okay sir.
Fabric కొత్త ఫ్యాబ్రిక్, ఇది న్యూలో new ఫ్యాబ్రిక్ వస్తుంది. సేమ్ ఫ్యాబ్రిక్దే బ్లౌజ్ వచ్చి దీనిపైన వర్క్ ఉంటుందండి మీకు.
ఓకే,
చూడండి వర్క్ కూడా ఎంత బాగుందో చూసారా. చూడండి వర్క్ చూసాను ఎంత హెవీగా ఉందో వర్క్.
అవును, Okay sir.
ఇలాగ కట్ Work,
Plus మనకి స్టోన్ వర్క్ కూడా ఇచ్చారు సార్ మనకి.
లోపల మీకు స్టోన్ వర్క్ కూడా ఉందండి. ఇలా వస్తుంది.
ఓకే.
ఇందులో మీకు కలర్స్ కూడా చాలా బాగున్నాయి, చాలా మంచి ఫ్యాన్సీ యూనిక్ కలర్స్ ఉన్నాయండి. కొత్త ఫ్యాబ్రిక్లో కొత్త కలర్స్ ఇచ్చుండి.
Okay sir.
Matching, quality, colour combination, maroon super, అన్నీ టాప్ అండి.
ఈ కలర్ కూడా చాలా బాగుంది. అన్నీ బాగున్నాయండి కలర్స్ అయితే, సూపర్ కలర్ కాంబినేషన్.
కలర్స్ అయితే అన్నీ ఇంకా మల్టీ షేడ్లో, డబల్ షేడ్లో ఉన్నాయండి. బాక్స్ ప్యాకింగ్లో ఉంటుందండి.
మరి
ఇలా క్యాట్లాగ్ బుక్ కూడా వస్తుంది మేడం.
క్యాట్లాగ్ బుక్ కూడా వస్తుందా?
క్యాట్లాగ్ బుక్ కూడా వస్తే చాలా బాగుంటుంది మోడల్ అయితే. ఇంక ఈరోజు మేడం స్పెషల్ పట్టు ఐటమ్ ఒకటి చూపిస్తానండి.
Okay sir. ఓకే.
ఇక్కడ మీరు పట్టు చూసుకోవచ్చు. ఇక్కడ చూడండి పట్టులో ఇటు పెట్టాం ఈసారి.
ఆహా, ఇటు పెట్టారా ఈసారి? ఓకే.
ఈ పట్టులోని స్పెషల్ ఏముందంటే మీకు చూపిస్తా. ఒక శారీ మోడల్ చూపించిన తర్వాత చెప్తానండి. ఇదంతా బనారస్ కాన్సెప్ట్ అన్నీ కూడా మీకు 1000 నుంచి 1200 దాకా మీకు రేంజ్ అనేది 1200 రూపాయల రేంజ్ ఐటమ్స్ ఇవన్నీ కూడా.
ఓకే. టజిల్స్ మనకి గ్రాండ్ పళ్ళు, శారీ మొత్తం ఇలా బెనారస్ బుట్ట.
పళ్ళు చూడండి, Plus brocade blouse, brocade blouse కూడా.
okay. and మనకి ఆహా, బ్రొకెట్ బ్లౌజ్ ఇచ్చేసారు. Okay sir.
ఇది మనం ఈసారి దసరా స్పెషల్ ఆఫర్లోని స్టార్టింగ్ నుంచి ఇప్పుడు ఎండింగ్ వరకు ఇస్తూనే ఉన్నాం. డైలీ స్టాక్ వస్తుంది, తీసుకుంటున్నారు. కాకపోతే అప్డేట్గా డిజైన్స్ అన్నీ మారుతున్నాయండి.
ఓకే.
మీరు ఒక బండల్ తీసుకుంటే madam 6 colours, 6 different different designs వచ్చేస్తాయి ఇందులో మీకు.
అచ్చా, ఓకే. ఆహా, ఒకటే డిజైన్ కాకుండా డిఫరెంట్ డిజైన్.
డిఫరెంట్ డిజైన్స్ ఇక్కడ చూసుకోవచ్చు అండి. ఆ చివరి నుంచి ఆ పిల్లర్ నుంచి అక్కడి నుంచి ఇక్కడ నుంచి ఇక్కడ వరకు ఇదంతా ఇక్కడ స్టాక్, ఫుల్ స్టాక్ ఉంది మీకు.
ఇవన్నీ అవేనా? ఆహా, అక్కడి నుంచి. ఓకే.
ఇవన్నీ ఎన్నో వేల చీరలు మీరు బుక్ చేసుకోవచ్చు కావాలంటే మేడం.
మరి ప్రైజు 1000 to 1200 అన్నారు. నాకు తెలిసి ఒక శారీ మీద 200 ఏమైనా తగ్గిస్తున్నారా?
1200, ఒక 1000కి 200 తగ్గించన్నా 800 ఉంటుంది మీకు. నేను ఇచ్చే ప్రైస్ మా అక్క చెల్లెలకి 550 రూపీస్, 550
550 అంటే మీరు చెప్పిన ప్రైస్లో, ఇంతకుముందు అమ్మే ప్రైస్లో 2 శారీలు ఇస్తున్నారు అంతే, 550 రూపీస్.
ఇస్తున్నాం అనమాట మీకు. అది మీరు హాయిగా మీరు డబల్ రేట్కి అమ్ముకోండి. ఈ దసరాకి బాగా ఇన్కమ్ సంపాదించండి.
ఓకే.
ఇంకా 1,00,000 రూపాయలు కాదు, నెలకి 2 లక్షలు.
<chuckles>
ఈసారి టార్గెట్ పెరిగిపోయింది, ఎందుకంటే దసరా వచ్చింది కదా పండక్కి. ఇది చూడండి. నెక్స్ట్ ఈ కోటా ఐటెంలోని
కోటా, కోటానా సార్? అవును కదా.
కోటాలో ఇది బార్డర్ జరీలో మేడం. ఈ ఐటమ్ సేల్ అగ్గి అగ్గి అగ్గిలా సేల్ అవుతుంది.
ఓకే.
ఇలా వస్తుంది, ఇలా ఎగిరిపోతుందండి బాబు.
ఓకే.
Super sale. ఎందుకంటే ఈ ఫ్యాబ్రిక్ లైక్ చేస్తున్నారు ఇప్పుడు బాగా మా అక్క చెల్లెలు. ఈ జరీ బార్డర్ అంటే ఒక డీసెంట్ లుక్ ఐటమ్ అనమాట. ఇది కట్టుకుంటే చాలా రాయల్ లుక్ ఉంటుంది, చాలా బాగుంటుందండి.
అవును సార్, చాలా బాగుంది.
టీచర్స్కి లేకపోతే ఆఫీస్ వేర్గా బ్యాంక్లో జాబ్ చేసే వాళ్ళకి, సాఫ్ట్వేర్లో ఆఫీస్లో జాబ్ చేసేవాళ్ళు తీసుకోవచ్చు.
చాలా డీసెంట్ లుక్ ఉందండి, సూపర్ ఉంది. బ్లౌజ్ కూడా చూడొచ్చు. Okay sir.
చాలా బాగుంటుందండి model. Super model plus super colour chart అండి ఇది. చూడండి కలర్స్ కూడా చూస్తున్నారా, పేస్టల్ కలర్ మ్యాచింగ్లో new కలర్స్ ఉన్నాయండి అన్నీ కూడా.
అవును.
చూడండి చాలా బాగున్నాయి కలర్స్ అయితే.
ఓకే సార్. ఇందులో మనకి అంటే 6 కలర్ సెట్ వచ్చిందా?
6 కలర్ సెట్ పౌచ్ ప్యాకింగ్లో ఉంటుందండి మీకు.
మరి price sir?
Only 520 rupees, 520.
520 only. Okay sir. One thing చెప్పాలని ఉంది, చాలామంది డిజైన్స్ అనేది ఒకటే డిజైన్లో అవైలబుల్గా ఉంటుందా లేదా?
మాకు స్టాక్ అయిపోతుంది అనుకుని ఇక్కడ చూడండి, నాకు క్యాట్లాగ్ చూస్తే కనిపించింది సార్.
ఒకటే ఐటమ్ మనం చూపించాం కదా జిమ్మిచు, ఒకటే ఐటెంలో ఎన్ని పార్సల్స్ ఒకటన్నా చూసుకోండి,
అవును, ఇవన్నీ చూడండి ఒక్కటే డిజైన్ అండి మొత్తం. అంటే అవును
చూపిస్తే స్టాక్ ఉంటుంది. ఏదో ఒక పార్సల్ స్టాక్ చూపించి చాలామంది మార్కెట్లో ఇది ఒకటి ముందు నువ్వు అక్కడే 10 పార్సల్ పెట్టి చూపించేస్తారు, ఆ 10 పార్సల్సే ఉంటాయి. ఇక్కడ అలా కాదు, ఒక్క ఐటెంలో 10 10 పార్సల్స్ ఉంటాయి, అలా ఉంటుంది అన్నమాట మీకు.
అట్లా. Okay sir.
ఇక్కడ చూడండి, నేను స్పెషల్ ఐటము, ఇది అందరికీ తెలుసు కాదు. ఈసారి ఇందులో మనం స్పెషల్ ఆఫర్ రేట్ పెట్టేసామండి మా అక్క చెల్లెల గురించి.
ఆహా, ఓకే
ఇది చూడండి, చాలా బాగుంటుంది మోడల్ ఇది. ఇందులో కొంచెం డెవలప్మెంట్ చేసాం, అన్డెవలప్మెంట్ కూడా చేసాం.
<laughs> ఓకే.
ఇది చూడండి, ఇది ఇలాగా పళ్ళు ప్లస్ బార్డర్ అయితే కంపల్సరీగా heavy border, stone work border, మొత్తం శారీ.
Stone work border.
ఇది చూడండి,
Okay sir.
చాలా బాగుంటుందండి model.
And blouse.
Plus border colour matching blouse.
ఆహా, బ్లౌజ్ నేను అదనుకుంటున్నాను సార్.
లేదు అది కాదండి బ్లౌజ్, ఇగోండి ఈ
నాకు అంటే ఎట్లా అయిపోయిందండి నా టాటూ, బ్లౌజ్ ఎప్పుడు సేమ్ కలర్సే వస్తాయి కదా అన్నట్టు అదే థాట్లో ఉన్నాను.
వస్తాయి వస్తాయి. ఇచ్చోండి, ఇది బ్రాకెట్ విస్కోస్ బ్లౌజ్ అండి, చాలా బాగుంటుంది ప్యూర్ సిల్క్లోని. మేడం ఇందులో వచ్చే కలర్ మ్యాచింగ్ కూడా చూడండి, కలర్స్ ఈసారి కలర్స్ చెప్పాను కదా, అన్ని కొత్త కలర్స్ చెప్పాను కదండి.
ఓకే. ఆహా, కొత్త కలర్ వచ్చింది సార్.
కొంచెం డెవలప్ చేసాం, అన్డెవలప్ కూడా చేసాం. అన్డెవలప్మెంట్ కూడా ఏముందో చెప్తాను నేను మీకు. ఇది చూడండి, ఇలాగా మీకు 6 కలర్స్ మ్యాచింగ్ విత్ క్యాట్లాగ్ కాంబోలో.
ఓకే. ఓకే.
ప్రైస్ మేడం ఇంతకుముందు మనం 1250లో ఇచ్చాం, దానికి బ్లౌజ్కి వర్క్ ఇచ్చాం.
అవును
ఈసారి మనం బ్లౌజ్ బ్రాకెట్ ఇచ్చాం.
అవును.
బ్రాకెట్ బ్లౌజ్ సేమ్ డిజైన్ కదా అని అదే రేట్ పెట్టకుండా మా అక్క చెల్లెల గురించి ఓన్లీ 940 రూపీస్.
940యా?
940, 940 రూపాయలు, 940.
940 ఈ శారీ.
చూడండి అంటే మేడం ఇందులో మీకు కలర్ షేడ్ అర్థం అవడానికి కూడా చెప్తాను.
అన్నీ బాగున్నాయి సార్ అసలు కలర్స్ ఏది ఏం.
బార్డర్ ఏముంది, గ్రీన్ షేడ్ అంతా గ్రీన్ వస్తుంది, బ్లూ ఉంటే బ్లూ.
అవును.
ఒకసారి ఇది ఒక కలర్ ఓపెన్ చేసి దాని తర్వాత మనం కలర్స్ చూపించి క్లారిటీ ఇద్దామండి.
ఓకే.
ఒకసారి మనం ఫ్యాబ్రిక్ అయితే చూద్దాం, అసలు రేంజ్ ఏముంటుంది, ఇది ఏం మోడలు, ఏం వెరైటీ.
అసలు
ఇక్కడ ఉందండి, ఇక్కడ నుంచి స్టార్ట్.
ఇక్కడ ఉంది.
ఇది చూడండి, స్టార్టింగ్లోనే బ్లౌజ్ అండి.
ఓకే సార్.
ఇది చూడండి,
స్టార్టింగ్లోనే అయ్యో ఇక్కడ చూడండి సార్, శారీలో ఎగ్జాక్ట్ కలర్ షేడ్ అర్థమవుతుంది కదా.
షేడ్ అర్థం అవుతుంది ఇలాగా.
ఓకే, హ్యాండ్స్కి బోర్డరు.
ఇది చూడండి బ్లౌజ్,
నాకైతే అసలు ఎంత బాగుందంటే సార్, నేను ఇట్లాంటి శారీస్ ఏంటంటే హార్డ్గా ఉంటాయి అనుకుంటారు, కానీ చాలా సాఫ్ట్గా ఉందండి పట్టుకుంటే.
ఇది చూడండి, అవును సాఫ్ట్గా ఉంది మీకు. ఇలా మల్టీ షేడ్, ఇక్కడ ఒక షేడ్ లాగా కనబడుతుంది, అక్కడ ఒక షేడ్ లాగా కనబడుతుంది.
అవును ఒకసారి ప్లస్ మనకి శారీలో వచ్చిన కలర్తో ఇక్కడ ఫ్లవర్ డిజైన్తో ఇంకా హైలైట్ అయింది.
ఈ లైన్స్ ఫ్లవర్ మొత్తం మీనాకారి కూడా ఉందండి, చాలా బాగుంది.
ఎస్ అవును.
మళ్ళీ మేడం శారీని తిప్పేసాం అనుకోండి కలర్ మారిపోద్ది.
<laughs> ఇదిగోండి ఇటు.
ఇగోండి చూసారా, ఇది అంత ఫ్రంట్ ఒక కలర్తో.
ఓకే, బ్యాక్ ఒక కలరు ఫ్రంట్ ఒక కలర్తో ఇంత మంచిగా షేడ్స్ కనిపిస్తున్నాయి శారీలో. Okay sir.
ఇంకా మా చెల్లెమ్మ గారు ఇష్టపడిన కలర్ కూడా ఓపెన్ చేద్దాం. ఇది చూడండి, ఈ కలర్ కూడా చాలా బాగుంది, new కలర్ ఇది. ఇది చూడండి, ఇది బ్లౌజ్ అండి స్టార్టింగ్లో.
బ్లౌజ్ అసలు ఎంత మెరిసిపోతుందో చూడండి సార్ శారీలో కలర్స్ అయితే.
ఇది చూడండి, అంటే కొంచెం డిఫరెంట్ మోడల్ అండి.
అవును.
ఇందులో మళ్ళీ సెల్ఫ్ లైన్స్ కూడా ఉన్నాయి మీకు, డిజైన్దే లైన్స్ కూడా ఉన్నాయి, ప్రింట్ది లైన్స్ కూడా ఉన్నాయి. లైన్స్ చాలా బాగుంది.
ఓకే.
ఇది చూడండి,
అండ్ మనకి శారీ మొత్తం ఇలా వచ్చేస్తుంది.
ఇప్పుడు ఇందులో ఈజీగా అర్థం అవ్వాలంటే నేను ఎలా అయితే స్టార్టింగ్లో మీకు కిందన ఉన్న శారీలో చెప్పాను, గ్రీన్కి గ్రీన్ షేడ్, ఇదేమో డార్క్ మెరూన్ అండి, ఇదంతా మెరూనిష్, బ్లాక్ కాదు.
అవును, ఇది బ్లాక్ అనుకుంటారు కానీ బ్లూ చూడండి.
ఇచ్చండి బ్లూ, ఇచ్చండి కిందన బార్డర్ చూడండి, బ్లూ ఉంటే బ్లూ షేడ్,
ఇది చూడండి, ఇది కంప్లీట్గా ఇది ఆరెంజ్ షేడ్.
ఇచ్చండి ఆరెంజ్,
అంటే మీకు ఇది ఓపెన్ చేసింది అయితే పింకిష్ షేడ్ వస్తుంది, ఇదైతే కంప్లీట్ ఆరెంజ్ షేడ్ వచ్చింది.
పింకిష్ వచ్చింది, ఆరెంజ్ షేడ్ వచ్చింది.
ఓకే సార్, ఇది మనకి బ్లూ కాదు, అట్లానే బ్లాక్ కూడా కాదు, వైన్ కలర్.
ఇది వైన్ కలర్ అండి, డార్క్ వైన్.
ఇది మీకు సార్ చెప్పినట్టు కింద ఇక్కడ వీటిని మనం ఎడ్జ్ బోర్డర్స్ అంటారు కదా సార్, ఎగ్జాక్ట్ కలర్ అర్థమైపోతుంది.
ఇచ్చోండి ఎడ్జ్ బార్డర్ చూస్తే మీకు కలర్ అర్థమవుతుంది, కెమెరాలో ఒరిజినల్గా చీర చూస్తేనే అర్థమైపోతుంది అది.
అవును, మరి ఇంత బ్యూటిఫుల్ శారీ ప్రైస్ ఎంతకి ఇస్తున్నారు సార్?
మేడం ప్రైస్ అయితే ఇవన్నీ కూడా మీకు షోరూమ్స్లో మీరు చూసుకోవచ్చండి.
నేను చెప్తున్నాను సార్, ఈజీగా 5-6 వేలు తక్కువలో తక్కువ ఉండవు.
ఇవన్నీ కూడా ఈజీగా ఉండవు మీకు 5-6 వేలకి తక్కువ లేదు.
అవును,
మార్కెట్ wholesale లో 3,000కి తక్కువ లేదు.
మరి మన దగ్గర 1350యా ఈ శారీ?
ఓన్లీ 1350, 1350 రూపాయలు ఈసారి.
ఓహో, అంటే ఈ శారీ ప్రైజు.
అంటే రెండు 500 నోట్లు ప్రైస్, అంటే రెండు 500 నోట్లు, 100 రూపాయలు 3 నోట్లు, ఒకటి 50 రూపాయల నోటు, అంతే 1350.
ఓకే, అంతకులే. చాలా బాగుంది సార్. అసలు ఈ ప్రైస్ అనేది షాకింగ్ ప్రైస్ అండి.
షాకింగ్ ప్రైస్. ఈ
ఇలాంటి వెరైటీస్ అయితే ఇంకా డైలీ వస్తూనే ఉన్నాయండి లగన్ షా శారీస్లో.
చెప్పాను కదండి, ఇంకా ఈ చీరల సముద్రంలో డైలీ నాన్ స్టాప్గా కొత్త కొత్త రకాలు, కొత్త కొత్త మోడల్స్, కొత్త కొత్త వెరైటీస్ వస్తూనే ఉంటాయి.
అప్పుడప్పుడు తుఫాన్ లాంటి వర్షాలు లాంటి వెరైటీస్ కూడా వస్తుంటాయి.
ఇంకా వెరైటీస్ ఉంటాయి అన్నమాట.
సో ఈ వెరైటీస్ అన్ని మీరు మిస్ అవ్వకుండా ఉండాలి అంటే కనుక మన ఛానల్లో లేటెస్ట్గా అప్ చేసిన కలెక్షన్స్ అన్నీ కూడా మీరు వీడియో పూర్తిగా స్కిప్ చేయకుండా చూడండి, ఫాస్ట్గా విజిట్ చేయండి. రాలేమనుకుంటే వెంటనే స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్లో మెసేజ్ పెట్టేసి పేమెంట్ వేసేసి అడ్రస్ అన్ని డీటెయిల్స్ ఒకటేసారి సెండ్ చేసేయండి.
పెట్టండి, చేస్తే ఫాస్ట్గా డెలివరీ అయిపోద్ది మీకు,
ఎందుకంటే చాలామంది ఇప్పుడు అది కావాలి అని అడుగుతున్నారు, మళ్ళీ పేమెంట్ ఒకసారి వేస్తున్నారు, మళ్ళీ అడ్రస్ ఒకసారి పెట్టేటప్పుడు మీ మెసేజెస్ ఎక్కడికో వెళ్ళిపోతున్నాయి.
వెళ్ళిపోతాయి. ఎన్నో వస్తుంటాయి డైలీగా వాట్సాప్లో మెసేజెస్, ఎన్నో వేల మెసేజెస్ వస్తూ ఉంటాయండి.
అవును.
అందులో మీ నెంబర్ అవ్వాలంటే మీరు ఫాస్ట్గా స్క్రీన్ షాట్ పంపించండి. ఈ పండగ వరకు తొందరగా తీసుకోండి. ఇంకా మీకు బిజీగా వస్తున్నాయంటే మాత్రం మీకు వేర్ హౌస్ చాలా దగ్గరలో ఉంటుంది, మెయిన్ స్పాట్లో ఉంది, హైదరాబాద్ హాట్ ప్లేస్లో ఉందండి, ఈజీగా రావచ్చు.
Okay sir, thank you sir, మంచి Collection share చేశారు.
Okay, thank you madam.
మీ బిజినెస్కి సంబంధించిన వీడియోలు మా ఛానల్లో ప్రమోట్ చేయించుకోవాలనుకుంటున్నారా? అయితే కింద ఉన్న నెంబర్ని కాంటాక్ట్ చేయండి. మేమే వస్తాం, మేమే షూట్ చేస్తాం.